హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా దీనికి ఒక నెట్ లాంటిది కావాలండి. మనకు తాళ్ళు అమ్మే షాప్లో అవైలబుల్గా ఉంటుంది ఇది. ఒక నెట్ తీసుకోవాలండి. ఆ తర్వాత గ్రీన్ది గట్టిగా ఉండే తాడులు ఉంటాయి కదా, మనకు కొబ్బరి బొండలు కట్టడానికి యూజ్ చేస్తారు, అలాంటి దాన్ని తీసుకొచ్చుకొని నెట్ని అటాచ్ చేయాలండి. రెండు వైపులా అటాచ్ చేసుకోవాలి. ఒక సంచిలాగా, ఓపెన్ సంచిలాగా చేసుకోవాలి మనం. టూ వైప్స్ క్లోజ్ చేస్తే మనకి ఓపెన్గా ఉంటుంది. ఆ తర్వాత ఈ తాడుని ఇలా తీసుకోవాల్సి ఉంటుందండి. దొడ్డు రాడిని నెట్టులో నుంచి తీసుకోవాలండి. ముడి వేసుకోవడానికి వీలుగా మనం ఈ తాడుని తీసుకోవాలి. ఇలా ఇలా అటాచ్ చేసుకోవాలండి వీడియోలో చూపించిన విధంగా. తాడు చాలా స్ట్రాంగ్గా ఉండింది. మా కరీంనగర్లో అయితే టవర్ సర్కిల్లో దొరుకుతాయండి ఇవన్నీ. తర్వాత ఇలాంటి కొక్కెం ఒకటి తీసుకోవాలండి. ఇనుపది, ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈ షేప్లోదే తీసుకోవాలి మనం. మనకు ఆ తాడు కూడా చాలా గట్టిగా ఉందండి. మనకు ఏ ఫ్లోర్ నుంచి సామాన్ అయితే దించుదాం అనుకుంటున్నామో ఆ లెంత్ని బట్టి మీరు తాడు తీసుకోండి. ఇదే అండి, మేము తాడును నెట్టును అటాచ్ చేసాం కదా, గ్రీన్ కలర్, అది ఇలాంటిదే ఒక బండిల్ తీసుకొని వచ్చాము, దేనికైనా యూజ్ అవుతుంది కదా అని. అది చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మనకు విడిపోకుండా ఉంటుంది. తాడు కూడా చాలా గట్టిగా ఉంటుందండి. చూడండి, నెట్ అనేది మనకి ఇలా రావాలండి, ఒక ఓపెన్ సంచిలాగా రావాలి. ఈ విధంగా రెడీ చేసుకొని ఉంచుకోవాలండి మనం నెట్ని. మనకి నెట్స్లో హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ నుంచి ఒకదాన్ని వదిలి ఒకటి ఇలా తాడుని మొత్తం పెట్టుకోవాలండి, దొడ్డు తాడుని. మా వారు అలాగే మా బాబు కలిసి చేశారండి ఇది.
మా ఆయన కనిపించకుండా వీడియో తీశాను, సో కొంచెం క్లారిటీ మిస్ అవుద్ది, బట్ ఈజీగానే అర్థమవుద్దండి.
అయితే వాళ్ళు వీడియోలో కనిపించడం తనకి ఇష్టం ఉండదు కాబట్టి అది కొంచెం తీయలేకపోయాను, కానీ మీకు చూస్తే అర్థమవుతుంది కదా ఎలా అటాచ్ చేశారనేది.
వీడియో మొత్తం చూడ్డానికి ట్రై చేయండి. ఎవరైనా థర్డ్ ఫ్లోర్లో రెంట్కి ఉండి వాళ్ళకి లిఫ్ట్ లేనట్లయితే ఇది చాలా అంటే చాలా యూజ్ అవుద్ది.
ఇగో ఈ విధంగా తాడు అనేది తీసుకోవాల్సి ఉంటుందండి.
గ్లౌజులు వేసుకొనే మనము ఇలా అందించాల్సి ఉంటుందండి. అండ్ ఒకటి క్లాత్ కూడా ఇలా కట్టుకోండి కట్టుకోవాలండి దానికి. ఇలా అప్పుడు ఈజీగా మనకి తాడు అనేది మూవ్ అవుద్ది. కింద వ్యాన్ పెట్టుందండి మాకు. సో అందులో ఇంకొక అతను తీసుకుంటున్నాడు, మేము కిందికి వేస్తున్నాం. ఇలా రాడికి ఇలాంటి తాడు కట్టుకోవాలండి, మనకి ఈజీగా కిందికి వెళ్ళిపోతుంది మనం కట్టిన సామాన్ అనేది. ఎక్కువ వెయిట్ అనేది మన చేతులకు పడదన్నమాట. ఒకసారేమో చిన్న చిన్న ఐటమ్స్ అనేవి నెట్టులో వేసి పంపామండి. ఇంకా తాడు ఉంది కదా మనకు వేరే ఎక్స్ట్రా తాడు, దానికేమో ఇలా చేసి పంపాము. ఇప్పుడు నెట్లో పెడుతున్నారు చూడండి. ఒకేసారి మనం చిన్న చిన్నవి ఎన్నిసార్లు స్టెప్స్ ఎక్కి దిగలేం కదా, అలాంటప్పుడు ఇది చాలా యూజ్ అవుతుందండి. నెట్టిలో వేసేది ఒకసారి పంపాడు, ఇంకోసారి తాడుతో ఒకసారి ఇలా బట్టలన్నీ ఇలా ఒక పెద్ద లుంగి లేకపోతే బెడ్షీట్లో కట్టేసి బట్టలన్నీ ఇలా ఇచ్చేస్తున్నామండి కింది వైపుకి. చేతులకైతే కంపల్సరీ గ్లౌస్ అనేది వేసుకోండి, లేకపోతే చాలా హర్ట్ అవుతాయి మనకి హ్యాండ్స్ అనేవి. ఇంకా కొంచెం వ్యాన్ ఇటు సైడ్ జరపమని చెప్పామండి. డైరెక్ట్ వ్యాన్లో వేసేస్తే మనకి ఇంకా పని తగ్గుద్ది కదా, మళ్ళీ అతని కింద తీసుకొని వ్యాన్లో పెట్టేసరికి లేట్ అవుతుంది. మాకు లిఫ్ట్ లేదండి, స్టెప్స్ మాత్రమే ఉన్నాయి. పెద్దవి ఇంకా బీరువా బెడ్స్ ఏమో మెట్స్ పై నుంచే మెట్ల పై నుంచే తీసుకెళ్ళాము. ఇక ఇలా చిన్న చిన్నవన్నీ డబ్బాలు, పసుపు డబ్బాలు, ఉప్పు డబ్బాలు, ఇంకా మిగతా చిన్నవి అంతా ఇలాగే తీసేసాము, కిందికి వేసాము. చూడండి కిందికి ఎలా పంపిస్తున్నాము. కుక్కానికి తగిలించామండి. మనము వలతో ప్రిపేర్ చేసుకున్నాం కదా, సంచిలో సామాన్లన్నీ వేసేసి వలకి రంధ్రాల్లాగా ఉంటాయి కదా, దాన్ని కుక్కానికి అటాచ్ చేసామనండి. అంతే, దానికి తాడు కట్టాము. అతను వ్యాన్ దగ్గరికి తెస్తున్నాడండి. సో ఇలాగే మేము మొత్తము హౌస్ అనేది షిఫ్ట్ చేసాము. ఇంకో హౌస్ రెంట్ రెంట్కి తీసుకున్నామండి. ఇప్పటికే డైరెక్ట్ వ్యాన్లోకే వెళ్ళిపోతుంది మన లగేజ్ మొత్తం. అప్పుడైతే నా కుక్కాన్ని తీసేసి అవన్నీ అందులో ఉన్న ఐటమ్స్ అన్నీ వ్యాన్లో పెట్టేసుకొని మళ్ళీ మనం పైకి లాగేయాలంతే. అప్పుడు మళ్ళీ ఫిల్ చేసి మళ్ళీ కిందికి పంపేయడం. దీనివల్ల మాకు చాలా అంటే చాలా హెల్ప్ అయింది. అండ్ వర్క్ కూడా చాలా మటుకు తగ్గిందండి. ఈ మెట్ల పై నుంచి అన్ని ఫ్లోర్లు ఎక్కి రావడం అంటే అందరికీ కష్టమే కదండి. అది కూడా సామాన్లు మోసుకుంటూ వట్టికి ఎక్కడానికే ఓపిక ఉండదు. మీకు ఈ ఐడియా కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Have a great day.